మీ అందరి యొక్క అభిమాన నాయకులు, మిమ్మల్ని కుటుంబ సమానంగా భావించే నక్కా చిట్టిబాబు గారికి, పెద్దలు పార్లమెంట్ నాయకులు మంచి రాంబాబు గారికి, మరొక పెద్దలు పార్లమెంట్ నాయకులు కొయ్యల రమణ గారికి, గోపి గారికి, ఇతర అతిరథ మహారథులకు, వేదిక మీద ఉన్న వారికి, వేదిక ముందున్న నా కుటుంబ సమానులైన కార్మికులందరికీ కూడా నమస్కరించుకుంటా ఉన్నా. కుటుంబ సమానులను ఎందుకు అంటా ఉన్నానంటే, నీ కుటుంబంలో ఎవరికైనా కష్టం వస్తే నిలబడతావా లేదా? నిలబడతావా లేదా? నీ కుటుంబ సభ్యులకి ఆనందాలు సంతోషాలు ఉంటే ఆనందిస్తావా లేదా? బాధ ఉంటే బాధపడతాం. మరి అలాంటి నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు నిలబడ్డారు మీరు. నా కుటుంబం ఆనందపడుతున్నప్పుడు వెనకెక్కడో ఉండి బాగానే ఉన్నారని అనుకున్నారు. నేను పోటీలో నిలబడినప్పుడు చిట్టిబాబు గారు ఇచ్చిన పిలుపు మేరకు శ్రీనివాస్ గారు వారి యొక్క బృందం కష్టపడిన విధానం, ఈరోజు నేను గెలవడానికి శాసనసభ్యుడిగా కారణమైన మీ అందరూ కూడా నా కుటుంబ సమానులే అవుతారు. అలాంటప్పుడు కుటుంబ సభ్యుల దగ్గర ఎప్పుడైనా సరే అబద్ధాలు ఆడతామా? ఆడకూడదు. కాబట్టి నేను ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడను. నా కుటుంబ సభ్యుల దగ్గర ఉన్నది ఉన్నట్లే చెప్తాను, చేయగలిగితేనే చెప్తాను, చెయ్యలేకపోతే చెయ్యలేకపోతా ఉన్నాను, ఎలా చెయ్యాలో ఆలోచిస్తానని చెప్తాను. మీ అందరికీ కూడా అతి దగ్గరలో క్వారీ ప్రాంతంలో ఏదైతే కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచించవలసిన ప్రభుత్వాలు ఆలోచించకుండా వాడి కోసం కార్మికుడిగా పనిచేస్తున్నవారు, వాడికి మెహర్బానీ చేస్తున్నవారు, వారి గుత్తేదారులు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళని పెట్టి అక్కడ ఏదో ఒకటి బిల్డింగ్ కట్టేస్తున్నారు. వారం రోజుల్లో బిల్డింగ్ దగ్గరకు అధికారులు తీసుకొని మీ అందరినీ వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ అసలు సిసలైన కార్మికులకే దాని బిల్డింగ్ ఒక కార్యక్రమం అప్ప చెప్పుతానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. దొంగల ముసుగులో తిరుగుతూ అధికారం ఉంటే ఈ జెండా పట్టుకుంటారు, ఈ అధికారం పోయినా ఈ జెండా పట్టుకుంటారు. వాళ్ళని నిద్రలో లేపి నీకు ఏ పార్టీ ఇష్టం రా అంటే ఏం చెప్పాలో కూడా చెప్పలేదు. అలాంటి బతుకొద్దు. నిద్రలో లేపినా, గాఢ నిద్రలో ఉన్నా నీకు ఏంట్రా ఇష్టం అంటే నేను అభిమానించేది తెలుగుదేశం పార్టీ లేకపోతే ఎన్డీఏ కూటమి ధైర్యంగా చెప్పేవాడిగా జీవించాలి.
వాళ్ళ మాదిరిగా నిద్రపోయేటప్పుడు ఇది అలాగా అది అని అనద్దు. ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. నీకు నిజంగా అభిమానం అయితే, నీకు నిజంగానే ఆ ప్రేమ ఉంటే అటైనా ఇటైనా ఎప్పుడైనా నీ జెండా గురించి చెప్పుకో. మాకు కార్మికుడు అన్న పేరే గుర్తుంటది. కార్మికుడి కింద అనేక పార్టీలు ఉండొచ్చు, పార్టీలు అభిమానించే వాళ్ళు ఉండొచ్చు. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక మాట మీద ఎన్డీఏ కూటమిగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ కార్మికుల్లో వేరే పార్టీ వారు కూడా ఉండొచ్చు, తప్పు పట్టం. పార్టీ చూసి కార్మికుడు అవడు, కార్మికులకి పార్టీలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళని కూడా గౌరవిస్తాం. కానీ ఏ ఎండగా గొడుగు పట్టుకునే వాళ్ళు మనకు వద్దు. మీకోసం ఆలోచించే వాళ్ళని చూసుకోండి. నాకు తెలిసి చిట్టిబాబు గారు ఆయన యొక్క కుటుంబ సమానమైన బృందం ఏదైతే ఉందో అనునిత్యం చర్చించేవారు, ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం అని. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి స్కూలు, ఈ చిట్టిబాబు గారు వీళ్ళందరూ. వారికి మొదటి రోజు నుంచి పని మీద ఉంటది ధ్యాస. ఎప్పుడైనా కార్మికులకి గ్రూపులు ఉన్నాయా? గ్రూపులు అంటే కొట్టుకునే గ్రూపులు కాదు, డ్వాక్రా గ్రూపులు నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా ఊహించారా ఈ గ్రూపులు మీకు వస్తాయని? మహిళా గ్రూపులు మాట మాటికి నన్ను అనేవారు, ఏమంటే డ్వాక్రా గ్రూపులు ఆడవాళ్ళకి ఆ స్కీము ఈ స్కీము, వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు, కార్మికులకి ఏమి ఉండవా అని అడిగేవారు. ఈరోజు మీరు అడిగింది చంద్రబాబు నాయుడు గారు విన్నారు, ఆచరణలో పెడతా ఉన్నారు. చిట్టిబాబు గారు 3 మెన్ కంపెనీ ఇస్తా ఉన్నారు. మీకు 5 సీఓలు ఇస్తాం. మీరు ఒక వారం 10 రోజుల్లో ఎంతమంది కార్మికులు ఉంటే అంతమంది, ఎన్ని గ్రూపులు అయితే అన్ని గ్రూపులు చేయండి, వాళ్ళందరికీ బ్యాంకుల నుంచి వడ్డీ లేని రుణాలు ఇప్పించే బాధ్యత మాది. ఈరోజు సీతంపేటలో పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంది. నా తమ్ముడు ఒకడు వాళ్ళ తల్లి చనిపోతే నేను ఆ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల అతనికి అందుబాటులో లేను. లేకపోతే మట్టి ఖర్చులకి వీటికి ఊహించనిది కదా, అతను కూడా కార్మికుడు, ఈ వడ్రంగి పనులు చేసుకుంటారు సీతంపేటలో. మట్టి ఖర్చులకి ఇవన్నీ కూడా ఏదో ఒకటి ఇబ్బంది ఉంటది కదా అని అంటే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల ఫోన్ అందుబాటులో లేదు. అందుబాటులోకి వచ్చే సమయానికి నా పక్కన నాకు ఇంకో తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు చెప్తా ఉన్నాడు, వెంటనే వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలన్నా చెయ్యకపోతే 10-15 వేలు కూడా 6 రూపాయలు 7 రూపాయల కింద పట్టి పీడించుకునే వ్యక్తులు ఉన్నారు. నేను ఆశ్చర్యపోయాను, 10,000 రూపాయలకి 6 రూపాయలు వడ్డీయా? అవునన్న అలాగే ఉందని. ఇప్పుడే మధ్య రామారావు గారు చెప్తా ఉన్నారు, ఆవిడ సిఎంఎం గారు ఈ స్కీమ్ గురించి చెప్తే 25,000 అది కట్టేయగలిగితే సరిగ్గా 50,000 కూడా అవుతుంది. వడ్డీ లేనిది, లేకపోతే పావలా వడ్డీ. కానీ బయట 6-7 రూపాయలు అంటుంటే ఇది ఒక గొప్ప అవకాశం. కార్మికుల యొక్క కష్టం తెలిసిన ప్రభుత్వంగా, కార్మికుల యొక్క శ్రమని గుర్తించిన పార్టీగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మీ అందరి కోసం ఆలోచించి డ్వాక్రా గ్రూపుల యొక్క పాత్రని ఈ విధంగా తీసుకొస్తా ఉన్నాం. మీరందరూ కూడా డ్వాక్రా గ్రూపులు ఏర్పరచుకోండి. ప్రభుత్వం నుంచి ఇచ్చే బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా మీకు చేసే కార్యక్రమాలు పొందండి, పొంది అభివృద్ధి చెందండి. అధిక వడ్డీలతో డబ్బులు మనకి వద్దు. ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా తీసుకెళ్తే నాకు తెలిసి డ్వాక్రా గ్రూపులు, విజయలక్ష్మి గారి గ్రూప్ అనుకుంటా 25 లక్షలు కూడా తెచ్చుకుంటా ఉన్నారు. నాకు తెలిసిన ఒక గ్రూప్ మీలాగే చిన్న చిన్నగా ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు 25 లక్షల లోన్లు కూడా బ్యాంకుల నుంచి తెచ్చుకునే స్థాయికి వచ్చేసారు. అది మీరు కూడా ప్రయత్నం చేస్తే జరుగుతుంది. తప్పకుండా మీరు ఆ ఆలోచనతోటి ఈ 3 మెన్ కమిటీకి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ, సాంకేతికత పెరుగుతా ఉంది. ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం అందరం కూడా అనుసంధానం చేసుకుంటూ మనం కూడా ముందుకెళ్లాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఈ పరిస్థితులకి మనం కూడా అనుగుణంగా ఇందాక చెప్పారు సీఎంఎం గారు 3 నెలలు ట్రయల్ రన్ చేస్తామని. హైదరాబాద్ లో చూస్తా ఉన్నాను, నా ఇల్లే ఉదాహరణ. హైదరాబాద్ లోని ఇక్కడ మనకు అలవాటు అయిపోయింది. ఏదైనా చిన్న సమస్య వస్తే ఫోన్ చేసిన 5 నిమిషాల్లో ఉంటాడు, ఆ బల్బు టక్ టక్ అని మార్చేస్తాడు, లేకపోతే వైర్ మార్చేస్తాడు, వెళ్ళిపోతాడు. అంటే మనం పిలిచిన వెంటనే మన గుమ్మం దగ్గరికి ఉంటా ఉన్నాడు కార్మికుడు. అది ఎలక్ట్రికల్ కానీ ప్లంబింగ్ కానీ ఇంకేదైనా కానీ. హైదరాబాద్ లాంటి నగరాల్లో అలా జరగట్లే. ఒక రోజు ముందు బుకింగ్ చేసుకోవాలి, ఆన్లైన్లో పెట్టాలి. అర్బన్ క్లాప్ అనే ఒక యాప్ ఉంది, దాంట్లోనే ఎలక్ట్రీషియన్ కావాలని ఎంటర్ చేయాలి. దేనికి? 2 బల్బులు, ఒక ట్యూబ్ లైట్, ఒక ఫ్యాన్ రిపేర్. ఆ నాలుగిట్లకి మనం ఎంటర్ చేసిన ఇంత ఖర్చు అవుతుంది, ఇంత పే చేయాలి అతనికని. నెక్స్ట్ డే మన ఫోన్కి మెసేజ్ వస్తుంది, పలానా ఎల్లయ్య, ఎల్ఐ సెల్ నెంబర్ మీ దగ్గరికి 9ంటికి వస్తాడు, గంటలో పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాడు. బాత్రూమ్లు కడగాలన్నా, ప్లంబర్లు కావాలన్నా టెక్నాలజీ మారుతా ఉంది. మనం ఊబర్ ఇవన్నీ చూసుకున్నాం. ఫోన్లోని ఎక్కడికి వెళ్ళాలో గమ్యం ప్రదేశం మనం ఎక్కడ ఉన్నామో నొక్కితే కిలోమీటర్లు బట్టి కిలోమీటర్కి ఎంత వేసేసి ఇంత డబ్బు కట్టాలి అని అంటది. మన కారు వచ్చేస్తుంది, కారు ఎక్కుతాం, మనం ఓటీపీ చెప్తాం, డబ్బులు ఫోన్ పే చేస్తాం, లేకపోతే ముందే కట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రపంచం మారుతా ఉంది. ఇందాక సీఎం గారు చెప్తే ఆలోచించాను, ఇక్కడ మనకి ఇంత సంఖ్య ఉంది, ఇంతకుముందు అపార్ట్మెంట్లు ఓ మాదిరిగా ఉండే, ఇప్పుడు కోటి 2 కోట్లు విలువ చేసే అపార్ట్మెంట్లు కడతా ఉన్నారు. నా తమ్ముడే పెద్ద పెద్ద కడతా ఉన్నారు. ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడతా ఉన్నప్పుడు వెచ్చించే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆన్లైన్ స్కీమ్ కూడా అవకాశం మేరకు అది పనిచేస్తుందా లేదా అన్నది మనం ప్రయత్నం చేస్తేనే కదా తెలుస్తుంది. దాన్ని మీరు అందరూ కూడా ప్రయత్నం చెయ్యండి. ప్రయత్నం చేసి మనకి బాగుందని అంటే దాన్ని మరింతగా బలపడే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకెళ్ళడానికి పెద్దలు ఆలోచించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి వ్యాపారవేత్తలు కూడా వచ్చారు. మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా అండదండలు ఉన్నారు. మీ అందరినీ కూడా మేము ఎలా చూస్తా ఉన్నాం, వారు కూడా మిమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల కింద చూసి ప్రోత్సహిస్తా ఉన్నారు. తప్పకుండా వారు బాగుండాలి, అందరూ బాగుండాలి, వ్యవస్థ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, అన్నిటికీ మించి తెలుగు జాతి బాగుండాలనే సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. అతి దగ్గరలో మొన్నే దావోస్ అని ఒక దేశానికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ తనయుడు లోకేష్ గారు. పెట్టుబడులు తేడానికి మంచి లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు వస్తా ఉన్నాయి. ఉపాధి కలుగుతారు. పెట్టుబడులు వస్తే ఏముంది, నాకు అక్కడ జాబ్ లేదని అనుకోకండి. పెట్టుబడి వస్తే అక్కడ ఒక బిల్డింగ్ కడతారు, మనమే కావాలి. దాని తర్వాత మన సోదరుడు ప్లంబింగ్ కావాలి, రాడ్ బెండర్ మరొక సోదరుడు కావాలి. అంటే నిర్మాణ రంగం అభివృద్ధి చెందేంత వరకు మనందరికీ కూడా జీవితం బాగుంటది. ఇవన్నీ ఆలోచించే ఉచిత ఇసుక విధానం కూడా తీసుకొచ్చున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి, సరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఏదేమైనా కార్మికుల కోసం ఆలోచిస్తాం. భవిష్యత్తులో కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎడిసన్ గారు కనిపెట్టిన బలుబు వెలుగు మనం ప్రతి ఇంటిలో వెలిగిస్తా ఉన్నాం. కానీ మన కుటుంబంలో బలుబులు వెలుగులు, మన జీవిత వెలుగులు అంతంతగా ఉంటా ఉన్నాయి. అలా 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 జీ అని చెప్పి మళ్ళీ వెలుగుతుంది, మళ్ళీ జీ అంటారు. అంటే ఆర్థికపరమైన సమస్య. తప్పకుండా ఈ 5 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి మీరు ప్రతి కుటుంబంలోని మంచి వెలుగు నింపుతా ఉన్నారు. ఆ వెలుగు మీ కుటుంబాల్లో కూడా నింపే విధంగా మేము ఆలోచిస్తాం, పని చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, భవిష్యత్తులో అందరూ కూడా మీ సమస్యలు మా సమస్యలుగా భావిస్తాం. మీ సమస్యలు పరిష్కరించడానికి అన్ని విధాలుగా కృషి చేస్తాం. గతంలో లేబర్ డిపార్ట్మెంట్ తోటి అనేక సందర్భాల్లో మాట్లాడేవారు. అనేక విధాలుగా కూడా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి కార్మికులు నష్టపోతే కాంపన్సేషన్ తెచ్చుకునేవాళ్ళు. గత 5 సంవత్సరాలు అసలు లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిందే లేదు.
మూసేశారు. ఎందుకంటే కార్మికుల కోసం ప్రశ్నించే నాయకులే ఉన్నారు. కార్మికులు మీ జోబులు నింపడానికి ఎవరు లేడు. గత 5 సంవత్సరాలు వాళ్ళు జోబులు నింపుకునే కార్మిక నాయకులే వచ్చారు. కాబట్టి ఆ పరిస్థితులు మారుద్దాం. ఒకటే జయంతో పనిచేస్తా ఉన్నాం. కార్మికుల శ్రేయస్సు కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తాం. మాకు ఆర్థికంగా ఏ ఒక్క రూపాయి కూడా వద్దు. అవకాశం ఉన్న మేరకు నేను ప్రతి సందర్భంలో చెప్తాను, దేవుడు చాలా గొప్పగా మమ్మల్ని ఆశీర్వదించాడు, నా కుటుంబాన్ని, నన్ను. నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్ అయి ఉన్నారు. నా తండ్రి శాసన మండలి సభ్యులు అయి ఉన్నారు. నా భార్య ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను. బహుశా నాకు తెలిసి భారతదేశంలో కుటుంబంలో నలుగురు అయిపోవడం అన్నది ఎక్కడ ఉండుండకపోవచ్చు. అది మీ అందరి యొక్క ఆశీస్సులు. దేవుడి దయాలన కష్టపడి సంపాదించున్నాం. అన్యాయంగా దోచేసో, దౌర్జన్యం చేసేసో, లేకపోతే కబ్జా చేసేసో, అవినీతి చేసేసో సంపాదన అయితే ఆర్జించలేదు. మీలాగే నేను ఒక కార్మికుడి కింద కష్టపడి నా సంస్థని దినదిన అభివృద్ధి చేసుకుంటూ వచ్చున్నాను. నేను ఎప్పుడు ఒకటే అనుకుంటాను, దేవుడిని ఆశీర్వదించమంటాను. నా చెయ్యి ఎప్పుడు కూడా 10 మందికి ఇచ్చే స్థాయిలో ఉంచు దేవుడా, నా ద్వారా 10 మంది లబ్ధి పొందే విధంగా చూడు దేవుడా అని కోరుకుంటాను. ఆ ఆలోచనతోటే మీ అందరికీ 10 మందికి సాయపడడానికే ప్రయత్నం చేస్తాను, చేస్తూనే ఉంటానని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.